ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలంలో బైక్ దొంగలు హల్చల్ చేస్తున్నారు. కర్నూలు గుంటూరు జాతీయ రహదారిపై ఉన్న మేడిపిలో ముత్తులూరి బ్రహ్మం అనే గ్రామ సచివాలయం ఉద్యోగి బైక్ను ఎత్తుకుని వెళ్లిన దొంగలు మరో రెండు బైకులకు తాళాలు రాకపోవడంతో అక్కడే వదిలేసి వెళ్లిపోయారు. ఒక టీంగా వచ్చిన దొంగలు భయం అనేది లేకుండా ఇలా ఇళ్ల వద్ద నుండి బైక్లను దర్జాగా ఎత్తుకుని పోతుండడంతో బైకర్లు భయపడుతున్నారు. తన బైకును దొంగలు ఎత్తుకుని పోయారని ముత్తులూరి బ్రహ్మం పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వారు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
రోజు చూస్తా.
వేసిండ్రా వాడని తాళాలు ఉన్నాయి వాడి దగ్గర. ఇగో చేతులు,
ఇక్కడోడైతే కంపల్సరీగా మాస్క్ పెట్టుకుంటాడు.
ఇగో తాళాలు.
బీహార్లో చూస్తా.
నెంబర్ గుర్తుంది అసలు.
Zero eight seven five zero seven eight five అంటే కార్డు ఉంది కదా నా దగ్గర.
start చేయలేదు. ఇక్కడ నుంచి నెట్ పోయిండు ఊరక.
చేతి నిండా.
అంటే పది పదిహేను తాళాలు పెట్టుకొని ఏది వస్తే అది.
పెట్టుకుని ఏది వస్తుంది.
ఇక్కడోడు కాదు, ఇక్కడోడైతే అంత ధైర్యంగా, ఇక్కడోడు లోకలోడైతే మాస్క్ బోస్క్ ఏదో ఒకటి పెట్టుకొని, బయటోడు కాబట్టి వాడు అంత ధైర్యంగా పట్టుకోలేరులే అని
మాస్క్ వేసుకుంటాడు. ఉమ్. వాడు ఎంత డేరుగా పోతున్నాడు ఆడు.
వాడికి అదే.